మీరు పచ్చగా ఉండి వర్ధిల్లి ఫలించుదురుగాక. ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు పునరుత్థాన దినమందు ప్రభు చెప్తున్నటువంటి మాట కీర్తనల గ్రంథం యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడింది. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. హల్లెలూయా. దేవుని కృప మీద నేను ఆధారపడ్డాను. ఆయన ఇచ్చే కృపని నేను నమ్ముతున్నాను, ఆయన నమ్ముచున్నాను, ఆయన కృపను నమ్ముకుంటున్నాను. కాబట్టి నేనైతే ఎవరెవరో ఎలాగో ఎలాగో ఉన్నారు, కానీ నేనైతే నా మట్టుకు నేను ఇదిగో నేను దేవుని మందిరంలో ఉన్నాను. అది ఎలా ఉన్నానంటే పచ్చటి ఒలీవ మొక్క వలె ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. అంటే ఎదిగిన వాడిగా ఉన్నాడు. తను తను చూసుకున్నాడు. ఆత్మలో గ్రహించినటువంటి ఈ భక్తుడు తాను పచ్చని ఒలీవ చెట్టులాగా ఉన్నాడు అంటే, చెట్టు అయితే ఫలాలు ఇచ్చేదే అయి ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు దేవుని మందిరంలోకి వెళుతున్నారు కదా, మీరు దేవుని యొక్క జీవం పొందుకొని దేవుని మాటలు వింటూ ఉండగానే మీలో ఎండిపోయిన అన్ని ఎండిపోయిన అనుభవాలు, అట్టి స్వభావాలన్నీ తొలగిపోయి కాలిపోయి మీరు నిత్యము జీవం కలిగిన వృక్షంలాగా ఉండబోతున్నారు. హల్లెలూయా. జీవవృక్షాన్ని ఏదైనా తోటలో దేవుడు నాటాడు. ఆ జీవవృక్ష ఫలము ఆదాము అవ్వలో తినలేదు, కానీ వారు వేరొక దానిని దేవుడు వద్దన్న దాన్ని తిన్నారు. అయితే జీవవృక్ష ఫలం కనుక తినుంటే ఇంకెంత బాగున్నో. వాళ్ళు నిత్యము దేవునితో జీవించేవారిగా దేవుడు ఉంచాడు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో దేవునితో సహవాసం చెయ్యండి, వాక్యం వినండి, ఆరాధించండి, ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి, సాక్ష్యం ఉంటే సాక్ష్యం చెప్పి ఆయన మహిమపరచండి. ఇదిగో పునరుత్థాన దినమందు ఆయన నామం మీ ద్వారా హెచ్చింపబడితే మీరు ఆయనలో ఉన్న జీవం మీరు పొందుకొని పచ్చని ఒలీవ చెట్టులాగా ఉంటారు. ఒలీవ చెట్టు ఎన్ని ప్రళయాలు వచ్చినా, ఎలాంటి పెను తుఫాన్లు వచ్చినా, నోవహు కాలములో ఆ యొక్క ఒలీవ చెట్టు నిలిచి ఫలించింది. ఆ ఒలీవ చెట్టు అన్నీ నోవహు కాలంలో జలప్రలయములు అన్నీ తొలగిపోయినాయి, అన్నీ కొట్టుకుపోయినాయి, అన్నీ మునిగిపోయినాయి, ఏమీ లేవు. కానీ జలప్రలయంలో ఆ ముగించిన తర్వాత, జలప్రలయం అయిపోయిన తర్వాత ఒలీవ చెట్టు ఆకు పచ్చగా ఇంకా అది నిలబడే ఉంది. అంటే ఎన్ని ప్రళయాలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు, ఒడిదుడుకులు, అప్పులు, బాధలు, శోధలు, సుడిగుండాలాంటి సమస్యలు మీ మీద ఉవ్వెత్తును ఎగసి పడుతున్నప్పటికీ కూడా అవేమీ మిమ్మల్ని ఏం చేయలేవు. ఎందుకంటే మీరు దేవునితో అంటు కట్టబడి, దేవుని మందిరంలో ఉండడం అంటే సంఘంలో ఉండటం, దేవునితో కలిసి ఉండటం అన్నమాట. ఆయనతో ఎప్పుడు కలిసి ఉండేవారిగా మీరు ఉన్నారనుకోండి, ఆయనలో జీవం మీలోకి వస్తుంది. పచ్చని ఒలివ చెట్టులాగా ఉంటారు, ఫలమిచ్చే చెట్టులాగా ఉంటారు. నీటి కాలువల వారన నాటబడిన, ఆకువాడక నాటబడిన ఫలమిచ్చే చెట్టులాగా ఉంటారు మీరు.
సాతాను మిమ్మల్ని ఏమీ చేయలేడు. ఎండిపోని అన్నీ పోనివ్వండి, ఎండిపోని అన్నీ కాలిపోనివ్వండి, మీరు జీవించేవారుగా ఉంటారు మీరు ఇక మీదట. హల్లెలూయా. మీలో జీవం అనేకులకి జీవంగా ఉండబోతుంది. మీరు ఒక మాట మాట్లాడితే ఇతరులకి జీవం కలుగుతుంది, అంటే సంతోషం వస్తుంది. కొన్నిసార్లు చూడండి, ఇదిగో వీళ్ళు వస్తున్నారా బాబు, వీళ్ళ మాట కనుక వింటే మనలో ఏదో పోతుంది, వీళ్ళతో ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటారు. మరి కొంతమంది వస్తే పలానా వ్యక్తి వస్తే వాళ్ళ మాటలుంటే మనకి కొంచెం నెమ్మది కలుగుతుంది అనుకుంటారు. ఈరోజు మీరు ఇతరులకి మీ మాటల ద్వారా నెమ్మది కలిగిస్తారు. యోబు కూడా అలాగే, మీ మాటలైతే నన్ను బాధించే మాటలుగా ఉన్నాయి కానీ నా మాటలతో మిమ్మల్ని బలపరుస్తాను అని అంటాడు యోబు తన స్నేహితులతో. బాధల్లో ఉన్నా కానీ అతడు ఒక పచ్చని ఒలివ చెట్లాగా ఉన్నాడు. దావీదు పచ్చని ఒలివ చెట్లాగా మందిరంలో ఉన్నాడు కాబట్టి, అంటే దేవునితో ఉన్నాడు కాబట్టి, దేవుని సహవాసంలో ఉన్నాడు కాబట్టి. మందిరం మానకండి దేవుని బిడ్డలారా, ప్రభుని సమీ ప్రభువుని కలుసుకోండి, ప్రభు దగ్గరికి వెళ్ళండి. ఈరోజు ఆయన ఆరాధించండి, ఆయన ముఖ దర్శనం చేయండి. ఆయనలో జీవం మీలో జీవంగా ఉండి మీరు అనేకుల్ని జీవించే జీవింపజేసేవారుగా ఉంటారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నానని దావీదు చెప్పినట్లుగా ఈ మాట విని నేను కూడా ఇలా ఉండాలని ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్నారో నిశ్చయముగా ప్రతి ఒక్కరూ అలా ఉందురుగాక. పచ్చటి అనుభవాలు కలుగునుగాక, ఆశీర్వాద సూచనగా ఉందురుగాక, దీవెనకరంగా జీవం కలిగిన వారుగా, ఇతరులకి జీవాన్ని ఇచ్చేవారుగా ఉందురుగాక. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.